కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీ ప్రచార కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నారని, ఆ నిరుద్యోగులకు ప్రతి నెల నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఇంతవరకు ఏ నిరుద్యోగికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వకపోవడం ఏమిటని ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి వలి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ సందర్భంగా కొత్తపేట సిపిఐ కార్యాలయం నుండి భగత్ సింగ్ విగ్రహం వరకు నిరసన ప్రదర్శన చేశారు. అనంతరం వలి మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి చెల్లిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట ఇచ్చి మాయ చేశారని అన్నారు. నిరుద్యోగ యువకుల ఓట్లతో అధికారం చేజిక్కించుకున్న కూటమి ప్రభుత్వం నిరుద్యోగుల ఆశల మీద నీళ్లు చల్లారని అన్నారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడుస్తున్న నేపథ్యంలో సంబరాలు చేసుకుంటున్న కూటమి ప్రభుత్వం ఏమి సాధించారో చెప్పి సంబరాలు చేసుకోవాలని అన్నారు. అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్న నిరుద్యోగుల ఊసే ప్రభుత్వం ఎత్తని పరిస్థితి ఉందని, రాష్ట్రంలో పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల మధ్య వయసు వారిలో ఏ ఉపాధి లేని వారు ఒక కోటి యాభై ఆరు లక్షల మంది ఉన్నట్లు ప్రభుత్వ గణాంకాలు తెలియజేస్తున్నాయని అన్నారు.
భర్తీ చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలో రానప్పుడు మేము అధికారంలో రాగానే ప్రతి సంవత్సరం ఈ యొక్క యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు అధికారంలో లేనప్పుడు ప్రతి యువగళం పాదయాత్రలో మేము అధికారంలో రాగానే రెండు లక్షల ముప్పై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ప్రతి జనవరి నెలలో మేము జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము. లేని పక్షంలో మీరు నా యొక్క కాలర్ పెట్టుకొని ప్రశ్నించమన్నారు లోకేష్ గారు. మరి జనవరి అయిపోయింది, నేడు జూన్ గడుస్తా ఉన్నది, ఎక్కడ ఉద్యోగాలను మేము ప్రశ్న
యువతకి కళ్ళపోటి మాటలు చెప్పి యువత ఓట్లు మొత్తం గంప గుర్తుగా గుర్తించుకొని అధికారంలో రాగానే యువతని పట్టించుకోని పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్నట్టుగా అన్ని వర్గాల్లో ఉన్న యువత మొత్తం కూడా భావిస్తా ఉన్నారు. దానికి ఉదాహరణ చూసుకుంటా ఉంటే అధికారంలో వచ్చి రాగానే రెండు లక్షల ముప్పై ఐదు వేల.